నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం కావలి పట్టణంలో జన సంద్రోహంతో ముందుకు సాగుతుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఏడవ వార్డుకు విచ్చేయగా వార్డు ప్రజలు, మహిళలు హారతులు పడుతూ నీరాజనాలు పలుకుతున్నారు. కావలి పట్టణంలోని ఇరవై ఏడవ వార్డులో పర్యటిస్తున్న సందర్భంగా యాపిల్స్ గజమాలతో ఇరవై ఏడవ వార్డు ఇన్ఛార్జ్ కలికి శ్రీనివాసులు రెడ్డి సూచనలతో వైసీపీ యువ నాయకుడు ప్రతాప్ రెడ్డి వీరాభిమాని పామంజీ మేఘశ్యామ్ వినూత్నమైన రీతిలో ఎమ్మెల్యే రామిరెడ్డిని క్రేన్ ద్వారా యాపిల్ గజమాలతో ఘనంగా సన్మానించి తన అభిమానం చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఈతముక్కల చందు, జనగర్ల మహేంద్ర యాదవ్, షేక్ చెన్నయ్య, యువ నాయకుడు షేక్ పార్దు, ఎస్టీ సెల్ నాయకుడు ప్రమోద్, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస, గుండెల నిండా మంచితనం ప్రతాపన్న నిప్పుకనం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. జగనన్న అడుగు జాడలలో ప్రజల ముందుకు వచ్చావు, మా పేద ప్రజలకు నచ్చావు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి దీవెనతో కదిలొచ్చావు, వైసీపీ జెండా నెత్తావు. ఉరకలు వేసే యువతకు మీరే మార్గదర్శిగా నిలిచారన్నా రామిరెడ్డి ప్రతాపన్న. కష్టం వచ్చిన కార్యకర్తల కనుపాపై కాస్తావన్నా, మా బాధలు తీరుస్తావన్నా. ఆడపడుచులకు అన్నవైనవు, అన్నదమ్ముల బంధువైనవు, స్వార్థమే తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు చూసే మీ వంటి వారు రాక, అడుగేస్తే అదిరిపోయిందే కావలిలో చూడు ఇక. కావలిలో ప్రతాపన్న ఉప్పెనవయ్యి వచ్చావు, ఉప్పెనలా వచ్చావు. అర రాజకీయ రణ రంగంలో నా సింహంలా గర్జించావు, జగనన్నతో అడుగులు వేశావు. వైసీపీ సంక్షేమ పథకాలు ఇంటింటికి అందించావు, ప్రజాసేవకై వచ్చావు. సమస్య ఎక్కడ ఉన్నా గాని వెంటనే పరిష్కరిస్తావు, మా బాధలు తీరుస్తావు. నవతరానికి ప్రతినిధి నీవే, యువతరానికి ఆశజ్యోతివే, గుండెల నిండా మంచితనం, ప్రతాపన్న నిప్పుకణం. సంచలనం ప్రతాపన్న సంచలనం, అరరరే సంచలనం ప్రతాపన్న సంచలనం. సంచలనం సృష్టించింది అన్నా మీరాక, కావలి నియోజక ప్రజలు కదిలారు మీ వెనుక. సింహాసనమే ఎదురు.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.